Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. నెలసరి సమస్యలు, అండాశయ, నీటి బుడగలు, గర్భాశయ కణితలు, లాప్రోస్కోపీ, గర్భిణీ స్త్రీలకు కోత కుట్లు లేకుండా హైరిస్క్ ఆపరేషన్లు చేయబడును. జనరల్ మెడిసిన్ విభాగం నందు అనుభవం కలిగిన డాక్టర్లతో ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ పథకంలో అన్ని రకాల ఇన్సూరెన్స్ల ద్వారా క్యాష్లెస్ వైద్యం, గుర్తించబడిన వ్యాధులకు ఉచిత చికిత్స చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఫార్మసీ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Podili పట్టణంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. పొదిలి పట్టణంలోని నగర పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నగర పంచాయతీ నూతనంగా కొనుగోలు చేసిన ట్రాక్టర్ను ప్రారంభించగా, స్థానిక కాటూరుపాలెం సమీపంలోని విద్యుత్ సబ్స్టేషన్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన ఫైవ్ కేవీ విద్యుత్ ట్రాన్స్ఫారంను శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు జరుగు. ఇదో ఎవరు మీరు జరుగు రా. మావాడు మావాడు మీ వాడు ఇస్తానులే ఆడబోదులా ముందులాడ.
సార్ సార్ మీరు కొంచెం పక్కా కావాలి సార్, ఇటు రండి మీరు. Right, thank you.
ఈరోజు మా పొదిలిపట్నంలో కాట్రుపాలెం కాట్రువారిపాలెం గ్రామంలో ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది ఓపెన్ చేశాం. మా ప్రభుత్వం రైతులకు ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది గంటల కరెంటు నిరంతరాయంగా ఎటువంటి సమస్యలు లేకుండా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఎక్కడికెక్కడ ఈ కరెంటును స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఫైవ్ ఎంవీఏను ట్రాన్స్ఫార్మర్ని ఇక్కడ ఓపెన్ చేశాం. దీనివల్ల ఈ పొదిల్లో పొదిలి సరౌండింగ్స్లో ఉన్నటువంటి బుచ్చినపాలెం కానీ, అన్నవరం కానీ, ఏలూరు కానీ, పోతే మన మరి ఇక్కడ కాటుపాలెం కాట్రువారిపాలెం కానీ, పొదిలి టౌన్లో కానీ వీటిల్లో లో వోల్టేజ్ సమస్య కానీ, లేదంటే రైతులకు కరెంటు పోవటం రావటం అప్ అండ్ డౌన్ సమస్యలు కానీ ఇటువంటివి లేకుండా హండ్రెడ్ పర్సెంట్ రైతులకు నిరంతరాయంగా కరెంటు వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ప్రజలు దీన్ని, రైతాంగం దీన్ని సక్రమంగా ఉపయోగించుకొని మా ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి మనసారా కోరుతా ఉన్నాం.